నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ అండ్ ఆస్ట్రాలజర్ స్రవంతి గారు ఉన్నారు. స్రవంతి గారి ఆధ్వర్యంలో అలాగే లత గారి ఆధ్వర్యంలో మే పదమూడవ తారీఖున అనఘాష్టమి వ్రతం జరగబోతోంది. మరి ఈ వ్రతంలో పాలు పంచుకోవాలి అనుకుంటే, పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. అక్క నమస్తే. అక్క అక్క నిత్యము ఆ, మన ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం.
నమస్తే పద్మిని.
మరి స్వామి అక్కడ ఉన్నారనే భావన ఖచ్చితంగా ఉంటుంది. అయితే ప్రతిరోజు నైవేద్యం ఖచ్చితంగా పెడుతూ ఉంటాం. అయితే ఒక్కొక్కసారి చాలామంది ఇళ్లలో ఖచ్చితంగా అన్నం వండి పులగంలాగా చేసి ఖచ్చితంగా పెడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే యంత్రాలు ఉండి, శ్రీచక్రం ఉండి, అంగుష్ట మాత్రంతో కాకుండా ఇంకొంచెం పెద్ద విగ్రహాలు ఉండి ఖచ్చితంగా పెట్టాలి అని కూడా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు.
హ్మ్.
అయితే ఇప్పుడంతా గజిబిజి లైఫ్లు కదా, మరి ఎలా స్వామికి ఆయన పాపం పస్తున్నట్టే కదా, ఒక్కసారి పొద్దున పెట్టేసామే ఇంకైతే అయిపోయింది, మళ్ళీ మర్నాడే మనం టిఫిన్లు, లంచ్లు, స్నాక్స్, డిన్నరు.
హుహు. అందుకే దేవుడు ఫిట్‌గా ఉంటారు చక్కగా.
బా ఏం చెప్పారక్క, అమేజింగ్. కానీ పెట్టాలి కదా, పెట్టే పెట్టే టైంలో అయినా పర్ఫెక్ట్గా పెట్టాలి.
ఆ!
ఈ సెవెన్ డేస్ కూడా ఎలా అక్క స్వామికి ఎలా నైవేద్యం పెట్టాలి, ఎలా ఈ సెవెన్ డేస్ని ఎలా ప్లాన్ చేసుకోమంటారు?
భగవంతుడిని మన ఇంట్లో కుటుంబ సభ్యుడికి అంటే కుటుంబ పెద్దగా భావించినప్పుడు ఈ నైవేద్యం ఎలా పెట్టాలనేది మన మనసే చెప్తుంది పద్మిని. ఎందుకంటే మనం ఎవరికి ఎవరన్నా వస్తే మన ఇంటికి ఎంత హానర్ చేస్తాం, చాలా స్పెషల్గా చేశామండి మీకోసమే. లేదు పండగ వచ్చింది, మన పిల్లలు పండగ వస్తుంది అంటేనే మూడు రోజుల ముందు నుంచే ఇవి చేసామా అవి చేసామా అని చేసుకుంటూ ఉంటాం. అయితే భగవంతుడికి మాత్రం తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ నైవేద్యం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు. అయితే ఒక్కొక్కసారి బిజీ షెడ్యూల్లో ఇప్పుడు అసలు చేసే పరిస్థితిగా లేదు అనుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ నైవేద్యం పెట్టడం చాలా మంచిది.
డ్రై ఫ్రూట్సా?
డ్రై ఫ్రూట్స్ నేను అన్నీ పెట్టేస్తాను, అన్నీ ఏమేమి ఉన్నాయో అన్నీ పెడతాను.
ఏమేమి పెట్టచ్చక్క?
అంజీర్లు పెడతాను, జీడిపప్పు పెడతాను, పిస్తా, బాదం.
క్యాష్యూ,
బాదం ఇక్కడ
బాదం మరి నానబెట్టి పెడతారా లేకపోతే డైరెక్ట్గా డ్రై పెట్టేస్తా?
ముందుగా నైవేద్యం పెట్టేస్తాను, తర్వాత తినేటప్పుడు కొంచెం నానబెడతాను. అది కంపల్సరీ పొట్టు తీసే తినాలంటారు కదా బాదము, అందుకని ఖచ్చితంగా పొట్టు తీసే తినాలి. కాబట్టి నైవేద్యం పెట్టిన తర్వాత అవి నానబెడతాను ఆ బాదం. అయితే మనం ఏదో ఒకటి స్వామికి నైవేద్యం పెట్టిన తర్వాతనే మనం తినాలి. అయితే ఒక్కొక్కసారి మనం నైవేద్యం పెట్టలేని పరిస్థితుల్లో ఉంటాం. అంటే ఇప్పుడు అందరూ కలిపేసుకుంటున్నారు, అలాంటప్పుడు ఏం చేయాలి? నేనేం చేశాను అంటే ఆహ్, వంటింట్లోనే సాయిబాబా గారి ఫోటో ఉంటుంది కదా! వండుతున్నట్టుగా. అది పెట్టుకుంటే బాగా కలిసొస్తుంది అని నేను విన్నాను వంటింట్లో. అలాగే మనం అరుణాచలంలో కూడా చూసాం. స్వామివారు భోజనం చేస్తున్న ఫోటో గనక ఇంట్లో ఉంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ భోజనానికి ఎటువంటి ప్రాబ్లం రాదుట. రమణ మహర్షి గారు ఆ!
అవునా?
ఆ!
హ్మ్. ఓ
రమణ మహర్షి గారు భోజనశాలలు, అందుకే రమణ మహర్షి భోజనం చేస్తున్న బో- ఫోటోనే ఉంటుంది ఎక్కడైనా కూడా.
ఓ ఓకే ఓకే.
ఆ ఫోటో కనుక ఉంటే అన్నానికి అసలు లోటు ఉండదట వంటింట్లో.
వంటింట్లో అది పెట్టుకోమంటారా? ఉమ్, ఉమ్,
ఉమ్. ఎందుకంటే ఒకసారి నేను విన్నాను, నీ వంటిల్నే నీకు చాలా ధనాన్ని సమకూరుస్తుందిట.
ఉమ్, ఉమ్,
ఓకే, ధనాగారం అంటే వంటిల్లే, ఎందుకంటే అది ధాన్యాగారం కాబట్టి.
ఉమ్, ఉమ్,
ధాన్యం అనేది తినదెంత దాంట్లోనే అక్కడే ఉంటుంది కాబట్టి ధాన్యలక్ష్మి రూపంలో, అందుకే ఆగ్నేయ మూల వంటిల్లు అని అన్నారు, ఊరికేనే అనలేదు. ఓకే, అయితే ఇప్పుడు ఆ- ఆ ఫొటోస్ పెట్టుకున్నారనుకోండి, నేనేం చేస్తా అంటే అన్నం వండేసి అక్కడే పెట్టేస్తాను.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే గురువుకి శుచితో సంబంధం లేదు అక్కడ, బాబా గారికి కానివ్వు.
ఉమ్, ఉమ్,
అదే మళ్ళీ పెరియావాకి అలా పెట్టేటప్పుడు మళ్ళీ మనం చాలా శుచిగా ఉండాలి.
ఉమ్, ఉమ్.
ఇటు రమణ మహర్షి గారు అంత అతీతం, దానికి అతీతం అనమాట. ఇంకా ఆయన ఎవరు చెప్పారు అంటారు ఆయన, నన్ను తాకద్దండి నేను దూరంగా ఉన్నానంటే, ఏ ఏమవుతుంది అంట. అంటే ఏంటంటే అంటే ఇక్కడ పరమాచార్య గారిని చూసుకుంటే పీఠాధిపతి ఆయన.
అవును.
ఆ పీఠాధిపతి అంటే ఖచ్చితంగా అమ్మవారికి శ్రీచక్రార్చన చేస్తూ అన్ని నియమాలు ఉంటాయి కాబట్టి నియమాలు పాటించాల్సిన దైవం.
ఆ ఆ నియమాలు ఉంటాయి. అవును. ఉమ్,
మనం గురువుని ఎవరైతే మనము అంచు వాళ్ళ ఫొటోస్ కనుక పెట్టుకుంటే, నేను ఫస్ట్ ఈ సిక్స్ ఇయర్స్ నుంచి నేను అవలంబించింది ఏంటంటే, కాఫీ తాగుతూ ఫస్ట్ కొంచెం చిన్న కప్పు ఉంటుంది బాబా గారికి, ఆ కప్పు కాఫీ పెట్టి బాబా గారికి చెప్తా, బాబాగారు కాఫీ పెట్టాను జాగ్రత్త వేడిగా ఉందండి.
ఉమ్. <laughs> పొద్దున్నే
పొద్దున్నే కాఫీ మేము తాగేటప్పుడు ఖచ్చితంగా పెడతాం. మరి కాఫీ తాగేటప్పుడు ఫ్రెష్ ఏం అవ్వం కదా, కానీ అది ఎందుకనో టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నేను అలవాటు చేసుకున్నాను.
How sweet, చాలా క్యూట్ గా ఉంది.
<chuckles> అలవాటు చేసుకున్నాను.
మా అమ్మ కూడా చేస్తూ ఉంటుంది. నాకు ఇప్పుడు కనెక్ట్ అయ్యాను.
<laughs>
పొ- పొద్దున్న లేచి టీ పెట్టేసుకుని ఒక కప్తో ఫస్ట్ చూపించేస్తుంది. "ఏ, టీ ఇస్తున్నావా స్వామికి అంటే, అవును నేను టీ ఇస్తాను.
<laughs>
అలా మళ్ళీ మీరు
<laughs>
సో క్యూట్ ఇది.
హ్మ్.
అంటే నమ్ముతున్నారు, ఆయన ఉన్నారు అక్కడ అని నమ్ముతున్నారు.
అవును. ఆ!
ఆ నమ్మకమే కదా ఆ చే- ఆ పని చేయిస్తోంది.
ఆ నమ్మకం. హ్మ్. హ్మ్.
ఏదో ఫోటో అనుకుంటే ఎందుకు పెడతాం?
నాకు కొ ఆ! నేను కొంచెం ఒక ఐదుగురికి మాక్సిమం ఒక ఎయిట్ మెంబర్స్ కంటే నేను వంట చేయగలుగుతాను గానీ, ఇంకా కొంచెం ఎక్కువంటే కొంచెం ఆ!
కన్ఫ్యూజనా?
కన్‌ఫ్యూజన్ కాదు, ఒక భయం అనమాట. పాపం ఉప్పు తగులుతుందో, ఉప్పు ఎక్కువవుతుందో, తక్కువవుతుందో, వండింది సరిపోతుందో లేదో, అట్లా నాకు కొంచెం మెంటల్ టెన్షన్.
సరిపోతుందో లేదో.
అప్పుడు బాబాగారికి అప్పజెప్పేస్తాను. బాబాగారు ఇవాళ మీరు బిర్యానీ చాలా బా చేయాలి.
<laughs> ఓకే.
నేను కలుపుతుంటాను, మీరు చేస్తూ ఉండండి.
హ్మ్.
ఎంత సూపర్గా వస్తుందో తెలుసా పద్మిని అసలు.
హ్మ్.
అంటే భగవంతుడికి మనం చెప్పేటప్పుడు ఏదైనా గనక భగవంతుడే చేస్తున్నాడు అని కనుక మనం నమ్మితే త్రికరణ శుద్ధిగా, అంతఃకరణ శుద్ధితో తప్పకుండా ఆ పని చాలా ప్రొడక్టివ్గా వస్తుందన్నమాట అది.
హ్మ్. <laughs> అద్భుతం.
కాబట్టి ఈ నైవేద్యం పెట్టేది కూడా మన ఇంట్లో వాళ్ళకి పెడుతున్నాం, మన బాబా గారు, మన అమ్మవారు, అమ్మవారికి ఇదంటే ఇష్టంట, అదంటే ఇష్టంట.
అమేజింగ్.
నాకు చాలా రోజుల క్రితం ఒకళ్ళు చెప్పారు, మిరపకాయ బజ్జీ అంటే చాలా ఇష్టం అమ్మవారికి అని చెప్పి.
అవునా?
ఆ, కానీ అవునా అని నేను మిరపకాయ బజ్జీ నైవేద్యం పెడతాను, కానీ మిరపకాయ బజ్జీకి ఆవిడకి అసలు సంబంధం ఏముంది, ఎక్కడ చెప్పారు, మీరు ఎక్కడైనా చదివారా, శాస్త్రంలో ఉందా అని అడిగితే నేను చెప్పలేదు దానికి సమాధానం.
<chuckles> <laughs> <laughs>
ఎందుకంటే నా మనసుకి అబ్బా అమ్మవారికి అవునవును మిరపకాయ కారంగా ఉంటుంది కదా, మా అమ్మవారికి చాలా ఇష్టమేమో.
హ్మ్.
ఎందుకంటే ఏదైనా బాగా మెంటల్ టెన్షన్లో ఉన్నామనుకో ఒక్కొక్కసారి కారంగా తినాలనిపిస్తుంది. ఆ ఆ టెన్షన్ తీరిపోయిన తర్వాత నాకెందుకో కారం ఎర్రగా చూస్తే నాకు కనకదుర్గమ్మ వారే గుర్తుకొస్తుంది.
హ్మ్. <chuckles> అవును.
అంటే ఆ భావన మనకి, అంటే అమ్మవారికి మిరపకాయ బజ్జీ ఇష్టం అన్నారని చెప్పి నేను ఇంక అమ్మవారు తొమ్మిది నవరాత్రులు అంటే ఇంకా ఖచ్చితంగా నేను మిరపకాయ బజ్జీ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పారే నీకు అంటారు. లేదు నా ఆవిడకి ఇష్టం అంటే నాకు చెప్పింది ఒక ఆవిడ, నేను నమ్ముతున్నాను దాన్ని అని చెప్పి.
అమేజింగ్. హ్మ్.
అట్లా మనము ఎప్పుడు కూడా మన భావనతో నమ్మితే ఏది పెట్టాలి అనేది నీకు స్ఫురణకు వచ్చేస్తుంది.
హ్మ్. వస్తుంది. కానీ డ్రై ఫ్రూట్స్‌ని కూడా పెట్టొచ్చు అని చెప్తున్నారు.
పెట్టచ్చు పెట్టచ్చు, తప్పేమీ లేదు, తప్పేమీ లేదు.
అన్ని, అన్ని పెట్టొచ్చు. హ్మ్. హ్మ్.
నాకు మొన్న ఒకళ్ళు వాళ్ళ పాపకి కన్ఫర్మ్ అయింది, కన్సీవ్ అయింది అని చెప్పి స్వీట్ తీసుకొచ్చారు. తెచ్చినప్పుడు నాకు అంటే నేను చెప్పిన టైంకి ఆ పని అయిపోయింది. ఆ వాక్కును ఎవరు ఇచ్చారు? స్వామే ఇచ్చారు, ఇంకెవరు కాదు, భగవంతుడే.
అమ్మవారు. హ్మ్.
లక్ష్మీనరసింహస్వామి అనుకో, శ్రీపాద శ్రీవల్లభులు అనుకో, ఎవరైనా అనుకో, ఆ వాక్కుని ఏమి పర్వాలేదు ఖచ్చితంగా అవుతుందండి అని చెప్పినప్పుడు అంత నేను అన్న వెంటనే అంత పని అయిపోయేటట్టు చేశారా, చాలా అమేజింగ్ అని చెప్పి నేను గబగబా ఆ స్వీట్లో నాలుగు తీసి ముందు శ్రీపాదుల వారి దగ్గర పెట్టేసి, స్వామి చక్ మాట నిలబెట్టినందుకు చాలా సంతోషం.
అమ్మవారనుకో. అవును. హుహుహు.
అంటే చూసిన వెంటనే స్ఫురణకి, ఆస్ట్రాలజీ చూసిన వెంటనే ఆ స్ఫురణకి తీసుకురావడం.
రావాలి. మిక్స్ అవ్వాలి కదా! అని చెప్పి.
నేనేం చేస్తానంటే చిన్న పిల్లవాడు కదా, అటుకులు పెట్టి బెల్లం ముక్కలు రెండు పెడతాను.
హ్మ్. ఆ! ఆహా!
అంటే ఒకటి అయిన తర్వాత రెండోది అడుగుతారు కదా పిల్లలు, ఆ భావనతో రెండు పెడతాను అనమాట.
<chuckles> <laughs> ఇలా కలిపి కూడా పెట్టొచ్చా?
రెండు కలిపి నేను ఎక్కడ చూడలేదు, అటుకుల పైన బెల్లం పెట్టడమే చూసాను నేను.
హ్మ్. చూసారా? ఓహ్!
చిన్న చిన్న ముక్కలుగా కలుపుతారని తెలుసు నాకు.
చిన్న చిన్న ముక్కలే. లేకపోతే పాప కోసమని బెల్లం పౌడర్ కొన్ కొంటే అది స్వామికి మాత్రమే వినియోగిస్తాను. తర్వాత పాపకు వినియోగిస్తాను.
ఓకే,
సో, అలా స్వామికి కూడా పాపకి ఎలా పెడతానో అలాగే స్వామికి పెడతాను.
అదే అది మన భావన.
అంతే.
కాబట్టి వినాయకుడికి పె వినాయకుడికి కూడా అటుకులు బెల్లం నైవేద్యం పెడితే చాలా ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. లక్ష్మీ నరసింహస్వామికి బెల్లము, బెల్లం పానకం పెడితే ఆ!
పానకం.
ఎలాంటి మధురమైన క్షణాలు జీవితంలోకి వచ్చేస్తాయో ఇంక మనం చెప్పలేం. అందుకనే స్వామి అంత బెల్లం పానకం తాగు మన కోసమే ఆయన తాగేది పాపం. అంత అంతగా అంటే విశ్వమే మొత్తం కడుపైపోవాలి అంత బెల్లం పానం తాగాలంటే నిజంగా.
అవును అవును.
ఎంత చక్కగా గుటక కూడా వినిపిస్తారు పద్మిని. ఇట్లా మింగుతున్నట్టు గుటక కూడా వినిపిస్తుంది. మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి ఆహ్, దాంట్లో ఆ పా పానకాల స్వామి.
బాబా బాబా పానకాల స్వామి అంటారు కదా.
అసలు ఆ పానకం తాగితే అబ్బా! ఎంత బావుందో అనిపిస్తుంది మనకి.
రైట్.
అది. హ్మ్.
ఎలా అక్క పానకము అంటే మిరియాల పొడి వేస్తారా, ఇలాచి పౌడర్ వేస్తారా?
మిల్ వేయొచ్చు, తప్పేం లేదు.
ఏదైనా వేసుకోవచ్చు,
మిరియాలు, ఇంత ఇలాచి ఏదైనా వేయొచ్చు. అది ఏమి వేయలేము అనుకున్నప్పుడు మిరియాలైతే కంపల్సరీగా వేయాలి.
మిరియాలు వేయాలి.
ఆ! మిరియాలు కొంచెం పౌడర్ కొట్టి పెట్టుకున్నారనుకోండి, రోజు కొంచెం అంత కొంచెం బెల్లం పానకం. అయితే డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఆహ్, తాగకూడదు కాబట్టి ఏదైనా ప్రత్యేకమైన తీపి లేని నైవేద్యం అల్ ఆహ్, పెట్టడం అనేది అలవాటు చేసుకోవచ్చు.
రైట్ అక్క, అదే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు హ్యాపీగా.
హ్మ్. ఆ! డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా చేసుకోవచ్చు అనేది. ఇక ఓపిక ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వన్ డే చక్కగా అమ్మవారికి కానీ స్వామికి కానీ పెట్టుకోవచ్చు.
హ్మ్. <chuckles>
రైట్ అక్క, thank you so much. నమస్తే.
నమస్తే.